ఇవాళ కేంద్రంలో అధికారం ఎన్డీఏ కూటమి అటువంటి ఆఫర్ ఏమన్నా Chandrababu ఇచ్చే మేము మా దాంట్లో చేరితే మీరు అనుకుంటున్నారు తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి స్పెషల్ స్టేటస్ ఇస్తాం.
నిన్న Rahul Gandhi గారి పత్రికా సమావేశం చూస్తే మీకు అందరికి స్పష్టత వచ్చి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మా మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిన మాటకు, పార్లమెంటులో చేసిన చట్టానికి congress పార్టీ కట్టుబడి ఉన్నదని Rahul Gandhi గారు విస్పష్టంగా ఆంధ్రప్రదేశ్కు హామీ ఇవ్వడం జరిగింది. ఇది చట్టబద్ధతతో కూడుకున్న హామీ, ఎన్నికల హామీ కాదు. అది రెండు వేల పద్నాలుగులోనే రాష్ట్ర పునర్విభజన చట్టంలో నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పడం జరిగింది. నిన్న జరిగిన Rahul Gandhi గారు, మల్లికార్జున్ ఖర్గే గారు పత్రికా సమావేశంలో Rahul Gandhi గారు ఈ అంశాన్ని పునరుద్ఘాటించిండ్రు, మేము కట్టుబడి ఉన్నాము అని. ఎవరికైనా ఎలాంటి శశభిషలు, అనుమానాలు అక్కర్లేదు. ఆనాడు పార్లమెంటులో చేసిన చట్టానికి congress పార్టీ కట్టుబడి ఉంది.